ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గినా కానీ తరచూ కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా చాలా చోట్ల నా దృష్టికి వచ్చినా కూడా నేను కొన్ని ఆపి ఉన్నాను ఈ మధ్య కాలంలో కూడా, జరగడానికి వీల్లేదు అని చెప్పేసి. కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి అప్పుడున్న పరిస్థితుల వలనో లేకుంటే మంచి జరిగితే అయిపోతుంది ఇప్పుడే అని అనుకోవడం వలనో అన్ని రకాలుగా ఆలోచించి తెలిసి తప్పులు చేస్తున్నారు. తెలియని వాళ్ళు లేరు. చట్టరీత్యా నేరం అని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. అయినా కూడా తెలిసి తప్పు చేస్తా ఉన్నారు. అలాంటి తప్పుల్ని ఖచ్చితంగా మనం అడ్డుకోవాలి. పిల్లల్ని ఖచ్చితంగా చదువు పూర్తయ్యేంత వరకు, మనకు లీగల్ వయసు వచ్చేంత వరకు కూడా పెళ్లి చేయకూడదు. స్పెషల్గా ఆడపిల్లలకి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఆడపిల్లలకి వాళ్ళ కలలు సాకారం చేసుకోకోకుండా మధ్యలోనే దాన్ని తొక్కేస్తున్నారు. మనకంటే వాళ్ళ స్తోమత మా పరిస్థితిని బట్టి చేస్తామని చాలా మంది పెద్దలు అంటా ఉంటారు. ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. అలాంటివి చేయకుండా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి గవర్నమెంట్ సైడ్ నుంచి మనంగా ప్రోత్సాహం ఇచ్చి చదువుకోవడానికి కానీ మిగతా ఇతర సహాయాలు ఉద్యోగాలకు కానీ చేయడానికి సహాయం చేయడానికి ఏదైనా ఇబ్బందులు వస్తే మేము ఉన్నాము. ఖచ్చితంగా ఈ చట్ట వ్యతిరేకమైన పనులు దీంట్లో బాల్య వివాహం కాబట్టి దాన్ని చేయడానికి ఎటువంటి పరిస్థితిలో మీకెవ్వరికి తెలిసినా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని ఆపి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అది జరగకుండా చూస్తామని చెప్పి మళ్ళీ మీ ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. మీ అందరి బాధ్యత, మీ అందరి బాధ్యత. మీ ఇంట్లోనే జరుగుతున్నా మా ఇంట్లో జరుగుతుందని అనుకో, మా ఇంట్లో జరగడం లేదని గమ్మునుంటే కాదు, పక్కన ఎక్కడ జరుగుతా ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే దాని మీద చర్యలు తీసుకొని అవి జరగకుండా చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ఇది మంచి ప్రభుత్వం.